ప్రజాపాలన వార్షికోత్సవాలను ప్రభుత్వం ఘనంగా ముగించింది. నవంబర్ పద్నాలుగున జవహర్లాల్ నెహ్రూ జయంతిన ప్రారంభించి నిన్న సోనియాగాంధీ పుట్టినరోజు వరకు ఉత్సవాలు నిర్వహించింది. వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసింది. ఏడాది పాలనలో విజయాలను, భవిష్యత్తు ప్రణాళికలను సీఎం, మంత్రులు వివిధ వేదికల ద్వారా వివరించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏడాది పాలనను అభివర్ణించిన సీఎం రేవంత్ రెడ్డి సంక్షోభం నుంచి సంక్షేమానికి, అవినీతి నుంచి అభివృద్ధి వైపు తెలంగాణను పునర్నిర్మిస్తున్నట్లు వ్యాఖ్యానించారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. ప్రజాపాలనా విజయోత్సవాల పేరిట నవంబర్ పద్నాలుగు నుంచి నిన్నటి వరకు వివిధ రూపాల్లో కార్యక్రమాలు, వేడుకల్ని జరిపారు. తెలంగాణ రైజింగ్ నినాదంతో ఉత్సవాలు చేశారు. జవహర్లాల్ నెహ్రూ జయంతి రోజున ఎల్బీ స్టేడియంలో విద్యా దినోత్సవంతో వేడుకలు మొదలయ్యాయి. ఆ తర్వాత వరంగల్లో మహిళా విజయోత్సవాలు, మహబూబ్నగర్లో రైతు పండుగ, పెద్దపల్లిలో యువజన ఉత్సవాల పేరుతో ప్రభుత్వం సభలు నిర్వహించింది. హైదరాబాద్, వరంగల్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసింది. సీఎం, మంత్రులు వివిధ వేదికల ద్వారా ఏడాది పాలనా విజయాల్ని వివరించారు. చివరి మూడు రోజులు పండుగ వాతావరణాన్ని కల్పించారు. సచివాలయం, హుస్సేన్ సాగర్ పరిసరాల్లో ఘనంగా సంబరాలు నిర్వహించారు. మూడు రోజుల పాటు ఫుడ్, హ్యాండీక్రాఫ్ట్స్ స్టాళ్లు ప్రజలకు అందుబాటులో ఉంచి సాయంత్రం వేళల్లో సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలను అందుబాటులో ఉంచారు. ఈ నెల ఏడున వందేమాతరం శ్రీనివాస్, ఎనిమిదిన రాహుల్ సిప్లిగంజ్, నిన్న తమన్ సంగీత ప్రదర్శనలతో ఉర్రూతలూగించారు. ఓ పాటకు మంత్రి పొన్నంతో పాటు ప్రజాప్రతినిధులంతా తమ సెల్ ఫోన్ టార్చ్ లైట్లు ఆన్ చేసి సందడి చేశారు. జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి ఓ పాటకు డాన్స్ చేసి సందడి చేశారు.
మన మినిస్టర్ గారే అలా టార్చ్ పట్టుకొని ఉన్నారు, టార్చ్ బ్యారర్ లాగా. మరి మీరేం చేయాలి చెప్పండి?
మేయర్ గారు కూడా సూపర్.
మేయర్ గారు కూడా అసలు సూపర్
వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి ఒకసారి. ఈ పాట అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇవి గో.
ఇది పాట మినిస్టర్ గారు ఆయన చిన్నప్పుడు చేసిన ప్రేమకి నాకు చెవుల్లో చెప్పారు, అది నేను మీకు మైక్లో చెప్తున్నాను సార్.
ఫస్ట్ లో చూడండి, ఇదిగో సిక్స్ సిక్స్
సార్. ఫోర్
ఫోర్ అంతే.
అంతే సార్.
తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో ప్రజాపాలన విజయోత్సవాల్ని ఘనంగా ముగించింది. సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. తెలంగాణ తల్లి రూపం, విగ్రహంపై ఉదయం అసెంబ్లీలో సీఎం ప్రకటన చేశారు. తెలంగాణ తల్లిని ఆమోదిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ తల్లి జాతి అస్తిత్వ, ఆత్మగౌరవ ప్రతీక కాబట్టి చిత్రరూపాన్ని వక్రీకరించడం, వేరే విధంగా చూపడాన్ని నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. తెలంగాణ తల్లి చిత్రాన్ని బహిరంగంగా లేదా సామాజిక మాధ్యమాల్లో మాటలు, చేతలతో అగౌరవపరచడం, ధ్వంసం చేయడం, కాల్చడం, అవహేళన చేయడం, అవమానించడం, కించపరచడాన్ని నేరంగా పరిగణించనున్నట్లు జీవోలో ప్రభుత్వం పేర్కొంది. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాన్ని రాష్ట్ర, జిల్లా, మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో అధికార కార్యక్రమంగా జరుపుకోవాలని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర బహుజనుల పోరాట పటిమ, సాంస్కృతిక, సంప్రదాయ, వ్యవసాయ పద్ధతుల్ని, శ్రమించే జీవన శైలిని భావితరాలకు స్ఫూర్తిని కలిగించే చిహ్నంగా తెలంగాణ తల్లి ఉండాలని ప్రభుత్వం భావించినట్లు జీవోలో పేర్కొన్నారు. ఇక నుంచి ప్రతి ఏటా డిసెంబరు తొమ్మిదిన తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాన్ని జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. సంక్షోభం నుంచి సంక్షేమానికి, అవినీతి నుంచి అభివృద్ధి వైపు తెలంగాణను పునర్నిర్మిస్తున్నట్లు సీఎం పేర్కొన్నారు.
సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, అవినీతి నుంచి అభివృద్ధి పదం వైపు, ఈ తెలంగాణని విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు ఏ విధంగా ముందుకు తీసుకు వెళ్ళాలనుకుంటున్నామో మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో భవిష్యత్ కార్యాచరణను రాబోయే రోజుల్లో శాసనసభలో విధి విధానాలను ప్రకటించడమే కాకుండా వీటి పట్ల చర్చ చేపట్టి తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత ఈరోజు మన ప్రభుత్వం తీసుకుంటుంది.
తెలంగాణ తల్లి రూపాన్ని Jawaharlal Nehru fine arts university professor Gangadhar చిత్రీకరించగా ప్రముఖ శిల్పి రమణారెడ్డి బృందం ఇరవై అడుగుల కాంస్య విగ్రహంగా మలిచారు. ప్రశాంత వదనం, బంగారు అంచు ఆకుపచ్చని చీరలో సంప్రదాయ కట్టుబొట్టుతో మెడకు కంఠే, గుండుపూసల హారం, చేతికి గాజులు, కాళ్లకు కడియాలు, మెట్టెలు, చెవులకు బుట్టకమ్మలు, ముక్కు పుడకతో తెలంగాణ తల్లిని రూపొందించారు. కుడి చేతితో అభయాన్నిస్తూ ఎడమ చేతిలో వరి, జొన్న, సజ్జ, మొక్కజొన్న పంటలతో తెలంగాణ తల్లి ఆవిష్కృతమైంది. తెలంగాణ తల్లి రూపకర్తలు గంగాధర్, రమణారెడ్డితో పాటు జయ జయ హే తెలంగాణ రచించిన అందెశ్రీని సీఎం సత్కరించారు. తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణకు రాష్ట్రం నలుమూలల నుంచి భారీగా మహిళలు, ఉద్యమకారులు తరలివచ్చారు. రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా బహుజనుల తల్లి రూపాన్నే తెలంగాణ తల్లిగా రూపొందించినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన కవులు, కళాకారుల్ని గౌరవిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గూడ అంజయ్య, బండి యాదగిరి, అందెశ్రీ, గోరటి వెంకన్న, సుద్దాల అశోక్ తేజ, జయరాజు, పాసం యాదగిరి, ఎక్కా యాదగిరిరావు, గద్దర్ కుటుంబాలకు ఫోర్త్ సిటీలో మూడు వందల గజాల ఇంటి స్థలంతో పాటు కోటి రూపాయలు తామ్రపత్రాన్ని ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
బండి యాదగిరి కుటుంబాన్ని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలని నిర్ణయం తీసుకున్నది. జె అందెశ్రీ గురించి నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. గోరటి వెంకన్న, అదేవిధంగా సుద్దాల అశోక్ తేజ, రాజ్, అదేవిధంగా పాశం యాదగిరి, ఎక్క యాదగిరి రావు గారు ఈరోజు మనం నివాళులు అర్పించే అమరవీరుల స్తూపాన్ని ఎక్క యాదగిరి రావు గారే తీర్చిదిద్దిండ్రు. ఈ తొమ్మిది మంది కవులను, కళాకారులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడమే కాకుండా వారికి ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడమే కాకుండా కోటి రూపాయల నగదు ఇవ్వడం ద్వారా ఒక తామర పత్రాన్ని ఈ తొమ్మిది మంది కవులను, కళాకారులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి సన్మానించాలనుకుంటుంది.
తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అనంతరం డ్రోన్, బాణసంచా ప్రదర్శన ఆకట్టుకుంది. వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్ని డ్రోన్ షోతో ప్రదర్శించారు. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా హైదరాబాద్లోని ప్రముఖ ప్రాంతాలు, కట్టడాలన్నీ విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు.